గిద్యోను మిద్యానీయులను గెలిచిన, యెహెజ్కేలు ఎండిన ఎముకలను జీవింపజేసిన, దావీదు గొలియాతును గెలిచిన, మోషే ఎర్ర సముద్రం చీల్చిన, అది వాళ్ళ గొప్పతనము కాదు, వాళ్ళ వెనకుండి నడిపించిన దేవుని కృప అయ్యున్నది. కృపావరాలు నానా రకములుగా ఉన్నవి, అని అన్నిటినీ జరిగించువాడు దేవుడే. ఆత్మ వలన ఒకనికి బుద్ధి వస్తుంది, ఆత్మ వలన జ్ఞానం వస్తుంది, ఆత్మ వలన విశ్వాసం వస్తుంది, ఆత్మ వలన స్వస్థత వస్తుంది, ఆత్మ వలన అద్భుత కార్యములు చేస్తావు, ఆత్మ వలన ప్రవచన వరాలు వస్తాయి, ఆత్మ వలన ఆత్మ వివేచన వరాలు వస్తవి. ఆత్మ వలన నానా విధమైన భాషలు మాట్లాడతావు, ఆత్మ వలన భాషల అర్థాన్ని కూడా చెప్తావు. ఒక్క పరిశుద్ధాత్మే. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ ఆత్మ అనుభవంలోనికి ఎవరైతే నడపబడతారో వారిని దేవుడు నింపేవాడయ్యా. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మ, దేవుడు అవ్వను ఆదామును చేసిన తర్వాత వారిలోనికి జీవాత్మను ఊదాడు. అంటే జీవాత్మను పంపించినప్పుడు ఆ జీవాత్మ ప్రియ దేవుని బిడ్డలారా వారి వారి ఇరువురిని బ్రతికించినవి, సంతానోత్పత్తి చేసి ఆ యొక్క సృష్టిని దేవుడు విస్తరింపజేశాడు. అదే ఆత్మ యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలుతో దేవుడు ఒక నూతనమైన అనుభవంలోనికి నడిపిస్తాడు. దేవుడు యెహెజ్కేలుని పిలిచాడు. యెహెజ్కేలు అంటే దైవ సేవకుడిని పిలిచాడు. ఎండిన ఎముకల లోయలోనికి తీసుకొని వెళ్ళాడు. ఎండిపోవడం అంటే జీవం లేదు, ఎవరో ఎక్కడో వాటిని నష్టపరిచారు. జీవం పోయింది, ప్రాణం పోయింది, ఆత్మ పోయింది, శరీరము కోల్పోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, నరాలు కోల్పోయి సమస్తం పోయి ఇప్పుడు వాటి పరిస్థితి ఎలా ఉందంటే ఎండిపోయి ఉంది. ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు తెలివి గలవాడు. ప్రభువా నీకే అది నీకే తెలుసు అని అంటాడు. దేవుడు గొప్పవాడని, దేవుడు ఏదైనా చేయగలడని యెహెజ్కేలుకి అప్పుడే తెలుసు. ఆత్మీయంగా ఎండిపోయారేమో, భక్తిలో ఎండిపోయారేమో, ఆరాధనలో ఎండిపోయారేమో, దేవుని మందిరం అంటే ఆసక్తిని కోల్పోయారేమో, విశ్వాసములో ఎండిపోయారేమో, దర్శనము విషయంలో ఎండిపోయారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కార్యాల మీద ఆధారపడే విషయంలో ఎండిపోయారేమో. విశ్వాస జీవితంలో ప్రభుతో ఉంటున్న మనమైతే ప్రభు అభిషేకం, ప్రభు కృప, ప్రభు యొక్క ఆత్మాభిషేక ఆత్మాభిషేకముతో నింపబడిన మనమైతే ప్రియ దేవుని బిడ్డలారా, ఇహ సంబంధమైన వాటిని జయించాము కదా. లోకాన్ని జయించావు, మనుషులను జయించావు, శత్రువును జయించావు, సమస్యలు జయించావు, రోగాలు జయించావు, సమస్తమును జయించిన యేసయ్య బిడ్డలుగా అంగీకరించబడి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన బిడ్డలం, ఆయనతో కూడా నడుస్తున్న వారమై ఉన్నాం. అందుకనే ఎక్కడ ఎండిపోయింది, ఎక్కడ ఎండిపోయింది ఈ యొక్క ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలుని ఆ లోయలోకి తీసుకుని వెళ్ళినప్పుడు యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు, ఎండిన ఈ ఎముకలు బ్రతకగలవా అని అంటే యెహెజ్కేలు అంటాడు, ప్రభువా యెహోవా అది నీకే తెలుసును అంటాడు. ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా చేయగలడు. ఉన్నది లేనట్లుగా చేయగలడు, లేనిది ఉన్నట్లుగా చేయగలడు, దుస్థితిని మార్చగలడు. నీకే కొదవన్నదో ఆ కొదవలను తీర్చి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. రాజ్యాలను కూల్చివేసి, అధికారులను ప్రియ దేవుని బిడ్డలారా దించివేసి, అద్భుతమైన ఆయన అభిషేకము కలిగిన గొప్ప వ్యక్తులను ఎన్నుకున్నవాడు యేసయ్య. కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశము కలుగునుగాక, భూమి కలుగునుగాక, సూర్యుడు కలుగునుగాక, చంద్రుడు కలుగునుగాక, నక్షత్రములు కలుగునుగాక అంటే కలిగినవి ఆయన మాట చేత శూన్య స్థితిలో ఉన్న ఈ సృష్టిని ఒక అద్భుతమైన అందముతో నింపిన వాడు యేసయ్య. ఆయన శూన్య స్థితిలో ఏది ఉన్నా ఆయన ఇష్టపడేవాడు కాదు, ఇష్టపడేవాడు కాదు. నీకు బిడ్డ లేకపోవటం ఆయనకి ఇష్టపడదు, నీ రోగం ఆయనకి ఇష్టపడదు, నీ బలహీనతలు ఆయనకి ఇష్టపడదు, నీ సమస్యలు ఆయనకి ఇష్టపడదు. ప్రతి సమస్యకు యేసయ్య పరిష్కారమై ఉన్నాడు. యెహోవా ఏమైనా చేయగలడు అలాంటూ ఒక నూతన అనుభవంలో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఉద్దేశం ఎలా ఉంటుందంటే, నేను చేస్తాను నువ్వు చూస్తా ఉండమన్నాడు ఆయన. నేను చేస్తాను నువ్వు చూస్తా ఉండమని చెప్పడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఏదైతే చెయ్యగలడో దానిని నీతోనే చేయిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నాతోనే ఉన్నారా? నాతోనే ఉన్నారా? దేవుడు నీ వ్యాపారాన్ని కట్టడు, దేవుడు నీ బిడ్డలు కట్టడు, నీ కుటుంబాన్ని కట్టడు. దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు డబ్బు సంచులు తీసుకొచ్చి ఇవ్వడు. దేవుడు నీ సమస్యలు ఆయన వచ్చి తీసివేయడు. దేవుడు జీవము కలుగునుగాక అని మాట్లాడా. యెహెజ్కేలు రా, ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లా నువ్వు యెహెజ్కేలు రా, అటు ఇటు తిరుగు.
ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము. ఇట్లనుము.
తిరిగాడు. యెహెజ్కేలు ఈ ఎలా ఉన్నాయి? ఎండిపోయినాయి. యెహెజ్కేలు ఇప్పుడు నీవే మాట్లాడు. దేవుని బిడ్డ, నీ వ్యాపారం, నీ కుటుంబం, నీ యొక్క ఆర్థిక పరిస్థితి, నీ అనారోగ్య పరిస్థితులు, వీటన్నిటిని బట్టి ఆమేన్ హల్లెలూయా. నీవు మౌనంగా ఉండడం కాదు, దేవుని సన్నిధిలో నీవు మాట్లాడు. అద్భుతమైన రీతిగా దేవుని కార్యాలు నీ కుటుంబంలో జరుగుతుంది. ఏమంటున్నాడు చూడండి,
ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఎండిపోయిన ఎముకల్లారా. కొంచెం భిన్నంగా ఉంది కదా, ఎండిపోయిన అండి అవి ఎలా ఆలకిస్తే చెవులు ఉన్నాయా? వాటితో మాట్లాడుతున్నాడు. ఆమేన్ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. ప్రియ దేవుని బిడ్డారా, ఆసక్తి కలిగి ఉండాలి మనం. ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి కలిగి ఉంటే దేవుని మాటలో శక్తి నీ వ్యాపారాన్ని ఉజ్జీవింపజేస్తుంది. ప్రాబ్లం అంతా ఎక్కడంటే, యేసయ్య దేవుడు ఓకే, బాప్తిసం తీసుకుంటాం ఓకే, దేవుని సన్నిధికి వస్తాం ఓకే, కానీ ప్రాబ్లం ఏంటంటే యేసయ్య వచ్చి ఏమైనా చేయాలి. ఆలోచన ఏంటో తెలుసా? యేసయ్య ఉదయాన్నే వచ్చి డోర్ తీసి డబ్బు ఇవ్వాలి. యేసయ్య ఆపరేషన్ థియేటర్లోకి వచ్చి ఆయన చేత్తో రోగం తీసేయాలి. యేసయ్య వచ్చి ఆయన కలగ చేసుకొని తీయాలి. ఇది మన ఆలోచన, మన మానసిక స్థితి. కానీ దేవుడు అంటున్నాడు, నీ సమస్యకు పరిష్కారం నువ్వే, నువ్వు నిలబడు, నీ స్థితిని యేసయ్య మారుస్తాడు. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ దేవుడు రా రా, ఎలా ఉన్నారా తీసుకెళ్ళాడు, చూపించాడు. బతుకుతీయా? మనమైతే ప్రభు అసలు ఎలా బతుకుతాయి? తేమ లేదు, నరాలు లేవు, మాంసం లేదు, పైగా నేను మాట్లాడాలంటే వినటానికి చెవులు కూడా లేవు, ఈ ఎలా బ్రతుకుద్ది? ప్రియ దేవుని బిడ్డలారా, మనకి కొన్ని లెక్కలు కావాలి. అంటే ఇలా ఉంటే దేవుడు దీవిస్తాడు. ఆకలిగా ఉన్నప్పుడు ఏలియాకు కాకులు ఆహారం తీసుకొచ్చింది. మనం ఎలా చూస్తామంటే పిల్లలకు ఆహారం లేనప్పుడు కాకులు వస్తాయేమోనని చూస్తా ఉంటాం. ఎందుకు? ఏలియాకు కాకులతో పంపించిన దేవుడు మనకు కూడా ఏం చేస్తాడు? కాకులు పంపించి ఆహారం తీసుకొస్తాడు అనుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మన ఆలోచన, మన మానసిక స్థితి అది. దేవుడు అలా కాదండి. ఆయన ముడి సరుకు అడగడు, ఆయన ముడి సరుకు అడగడు. ఆయన అంటూ సృజించాల్సి వస్తే గుడ్డు ద్వారా పిల్లలు పుట్టించడు, డైరెక్ట్ గా కోటినే ఇవ్వగలడు ఆయన. మనకేం కావాలంటే విత్తనం కావాలి. ఏం కావాలి? ముడి సరుకు కావాలి. ఏది? విత్తనం కావాలి. కొంచెం విత్తిన వాడు అధికమైన పంటను కోస్తాడు. మనకి రా మెటీరియల్ గా ముడి సరుకు కావాలి. కానీ దేవుడికి అది కాదు. ఆయన కలుగును గాక అంటే సమస్తము కలుగుతాయి. ఆమేన్. ఆయన ఏమంటాడంటే, నేను భూమిని సృజించా, ఆకాశమును సృజించా, మట్టి నుండి మనిషిని చేసి జీవాన్ని ఇచ్చా. యెహెజ్కేలు, ఇప్పుడు నీ వంతు. ఎవరంతు? నా వంతు అనండి ఒకసారి గట్టిగా అనాలి. ఇది ఇప్పుడు నా వంతు. దేవుడు చేయాల్సింది చేశాడు. ఇప్పుడు ఎవరంతు? నీ వంతు మిగిలింది. నువ్వు లెగాలి, నువ్వు నిలబడాలి, నువ్వు నోరు తెరవాలి, నీవే మాట్లాడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ నోటికి శక్తి ఉంది, నీ నోటికి బలం ఉంది. నీవు దేనితో ఏ విషయమైతే మాట్లాడతావో ఆ విషయంలో ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అప్పుడు నేను చేశానని నువ్వు చెప్తున్నావు చూడు, ఇప్పుడు నీ ద్వారా నీ కుటుంబానికి నీవే ఆధారం. ఆయన వచ్చి మాకు సహాయం చేయకపోతే మేము ఏమైపోయేవాళ్ళం? మా అమ్మ మాకు సహాయం చేయకపోతే మేము ఏమైపోయేవాళ్ళం? మా మామయ్య మమ్మల్ని ఆదుకోకపోతే మేము ఏమైపోయేవాళ్ళం? అది ఆ రోజున అతను నాకు తోడుగా నిలబడపోతే నేను ఏమైపోయాను అని అనుకున్న అనుభవం నీకు ఇప్పుడు వరకు ఉంది. కానీ నిన్ను మార్చబోతున్నాడు. నువ్వు నిలబడినప్పుడు నీ ద్వారా అనేక మంది దీవించబడతారు. నేను ప్రార్థన చేస్తే వర్షం పడిందా? పడింది. మనం ప్రార్థన చేస్తే ఎన్ని మేలు జరగలా? ఆంటీ గారు రోగం తగ్గలేదా? అంకుల్ బలహీనత పోలేదా? సంఘ సరిహద్దులు విశాలపరచబడలేదా? దేవుడు బిడ్డలు దీవించలేదా? మగ పిల్లలు ఇవ్వలేదా? బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వలేదా? బలహీనతలు తీసివేయలేదా? క్యాన్సర్లు తీసివేయలేదా? నీ ప్రార్థనే, నీ ప్రార్థనే, నీ ప్రార్థనే ఈ రోజు ఇప్పుడు వరకు నీ కుటుంబాన్ని నిలబెట్టింది. నీవు అనుకుంటున్నావు నేనేమీ చేయలేకపోతున్నాను, నువ్వే నిలబడు. ప్రాబ్లం దగ్గరికి ఏం చేయాలి? మనం వెళ్ళాలి. యెహెజ్కేలు వెళ్ళాడా లేదా? వెళ్ళాడా? ఏమో బాలమ్మ వెళ్ళాడా లేదా? వెళ్ళాలి. ప్రాబ్లం దగ్గరికి మనం వెళ్ళాలి. ఒకవేళ డ్యూటీ చేస్తున్నాడు, ఆటో చేస్తున్నాడు అనుకో, ఏమో ఒకసారి మీతో పాటు రెండు రౌండ్లు వేసి వస్తారంటే ఆటో ఎక్కాలని ఎప్పటి నుంచో నా కోరిక, పైగా మీ ఆటో ఎక్కాలి.
అదే అదే నువ్వేం తక్కువ కాదు నాకు తెలుసు. అర్థమైందా? వెళ్ళాలి అప్పుడప్పుడు సలోమి అనుపాల అరుణ అనుపాలు వెళ్ళినట్టు వెళ్ళాలి. వెళ్తే మంచిది కదా, వెళ్తే బ్రాస్లైట్లు వస్తాయి. ఆమె వెళ్ళాలి. వెళ్ళకపోతే ఎట్లాగా? ఆ అలవాటు ప్రసన్నకు ఉంది నాకు. ప్రసన్నకు ఉంది, వెళ్తా ఉండదు. అప్పుడప్పుడు వెళ్తే కొన్ని జరుగుతాయి, అవన్నీ నాకు చూపిస్తే తీసుకొచ్చి ఎలా వెళ్ళకపోతే ఎట్లా? ఆమె హల్లెలూయా. ఎలా వెళ్తేనే జరిగి తెలిసింది ప్రాబ్లం. ఎముక లోయలోనికి వెళ్ళాడు, దిగాడు, ఎండిపోయినవై ఉన్నాడు. తన పనేంటో దేవుడు తనకి తెలియజేశాడు. నా పని కాదు ఉంది, నీ పని మిగిలి ఉంది, నువ్వు చేయాల్సి ఉంది. యెహెజ్కేలు నువ్వు నడుం కట్టుకో. యెహెజ్కేలు పరిస్థితి నీకు చూపించా, నీవు నోరు తెరవ, నీవు దేవుని వాక్యాన్ని ఉచ్చరించు. ప్రవచనమేతో, ప్రవచనము శక్తి కలిగినది కనుక, ప్రవచనము దైవాగ్ని కనుక, ప్రవచనములో శక్తి ఉన్నది కనుక, ఆ అభిషేకపు ప్రవచనము నిర్జీవమైన ఎముకలలో ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి. ఇదంతా నీ వల్లే. మాట్లాడాలి. మాట్లాడితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడ కార్యం చేస్తాడు. నువ్వు నోరు తెరవకుండా విడుదల చూడలేవు. కొంతమంది ఏడుస్తారు. ఏడవటం పరిష్కారం కాదు, ఏడవటం పరిష్కారం కాదు. మోషే కూడా ఏడుస్తున్నాడు. ప్రాబ్లం ఏంటంటే వెనకేమో సైన్యం జరుగుకుంటూ వస్తుంది, సముద్రం ఉంది, ఇటుపక్క కొండ ఇటుపక్క కొండ, ఎదరికే మార్గం, వెనక్కి వెళ్తే చంపేస్తారు, సమస్య లేదు. నాలుగు వందల యాభై సంవత్సరాలు దాస్యత్వంలో నుండి దేవుడు బయటికి తీసుకొచ్చాడు వాళ్ళు. వెనక్కి వెళ్ళాలనే ఆలోచన వాళ్ళకి రాకూడదు. వెళ్తే అది కఠినమైన శర, వాళ్ళు భయపడిపోతున్నారు. ఇటుకొండ ఇటుకొండ, తప్పించుకోవడానికి అవకాశం లేదు. వెళ్తే ఎదరికే వెళ్ళాలి. మరి ఎదరికి వెళ్ళాలి కానీ పరిస్థితులు తలుసుకొని ఏడుస్తా ఉన్నాడు. కన్నీటి ప్రార్థన అని అనుకుంటున్నాడు ఆయన. సమస్య ఉందా అంటే అంటే ప్రార్థన చేయమ్మా, ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రార్థన అంటే ఆ ప్రార్థన కాదు, ఆ ప్రార్థన కాదు. అయ్యగారు మొన్నప్పుడు అప్పుడు ఉపవాస ప్రార్థనలో చెప్పాడు, కన్నీటి ప్రార్థన చేయమన్నాడు. అప్పుడే అయిపోతా. అది గుర్తొచ్చి మోషేకి ఏడుస్తా ఉన్నాడు. మోషే, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. కర్ర కూడా ఏంది కాదు. ప్రభు అంటే ఏడవద్దు, ప్రతి దానికి ఏడిపే పరిష్కారం కాదు. నీ కర్రను ఎదరకు చూపించి పలుకు. పలకబడిన మాటే మూల ఎత్తనము. వ్యాపారమా దీవించ.
గాక, బిడ్డలు ఆశీర్వదించబడును గాక, సమస్యలు తొలగిపోవును గాక. ముప్పై లక్షల మంది ప్రజలను అడ్డుగా నిలబడిన ఏ సముద్రమా, లే దారిలో తొలగిపోవు. దడ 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 దడమని ప్రళయములాగా తూర్పు గాలి విసరగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలి అటు గోడ ఇటు గోడ అయింది. ఆరిన నేల దుమ్ము రేగుతున్న రహదారిగా దేవుడు దాన్ని మార్చిన వాడు. చప్పట్లు కొడుతూ రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతించండి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మాట్లాడాలి, నువ్వు పలకాలి, నువ్వు ధైర్యంగా ఉండాలి. నీ దగ్గర ఉన్న దానిని ప్రభు వైపు చాపించాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అద్భుతముగా సమస్యలనే ఎర్ర సముద్రము దారిచ్చింది. ఎవరు నిలబడ్డారు? నేను అనుకున్నా, నేను అనుకున్నా మోషే స్థానంలో నేనే. అలనాడు మోషేకి ఎర్ర సముద్రం అంటే ఈ రోజు ఈ ఉదయకాలము నీ ఇంట్లో ఉన్న సమస్య నీకంట దాని వైపు చేయి చూపించు, నిలబడు, ప్రార్థన చేయి, అద్భుతమైన విడుదల వస్తుందంతే. నమ్మిన వాడు దేవుని స్తుతించు, నమ్మిన వాడు దేవుని స్తుతించండి. నువ్వు నిలబడాలి, నువ్వు నడుము కట్టుకోవాలి, నువ్వు పలకాలి. దేవుని సన్నిధిలో విజయాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నా వల్ల ఇది కాదు అంటే నువ్వే విజయాన్ని చూడాలి. దేవుని బిడ్డ, ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలు నడుస్తుంటే ఎర్ర సముద్రము దుమ్ము రేగుతున్న రహదారిగా మారింది. దేవుని బిడ్డ, అద్భుతాలు చేసే యేసయ్య మనకున్నాడు. నువ్వు నిలబడితే నీ ద్వారా నీ కుటుంబంలో విజయాలు ఇచ్చే దేవుడు ఆయన. ఇంకొక వ్యక్తి ఆయనకు అవసరం లేదు. నువ్వు దేవుని బిడ్డవు. మోషే, ఆ ప్రజలు విడిపించడానికి నువ్వు వెళ్ళు. నేను వెళ్ళనయ్యా. సరే ఇంకోళ్ళు చూసుకుంటావా, నువ్వే వెళ్ళు. నేను వెళ్తే అసలు నిన్ను పంపించేది ఎవడయ్యా అని అడుగుతాడు. నేను ఉన్నవాడను. ఎవరు పంపించారు నిన్నంటే ఏం చెప్తా? ఉన్నోడంట ఎవరో, అనువాడంట. మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడినట్లుగా మరి ఏ ప్రవక్త కూడా ఆయనతో మాట్లాడలేదు అని ఉంటది. కానీ ఆయన పేరుని వెల్లడిపరుచుకున్నది మాత్రం అబ్రహాముకే తన పేరుని తెలియజేశాడు. మోషే అడిగితే నేను ఉన్నవాడను అనువాడును అని చెప్పు అన్నాడు. కానీ నువ్వే వెళ్ళాలి.
నాకు నత్తి ప్రభువా, నీ నోటికి నేను ఊరగా ఉంటా, నువ్వే వెళ్ళు. నీ శక్తి నీకు తెలియాలి, నువ్వు ఏం చేయగలవో నీకు తెలియాలి. నువ్వు నిలబడితే నీ ద్వారా అద్భుతాలు ఏమైతాయో ఆ అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వే వెళ్ళు. వాళ్ళు నా మాట వినరు, నువ్వే వెళ్ళు. నాకు ధైర్యం దాంట్లో అహరోను నీకు తోడుగా ఇస్తా, నువ్వే వెళ్ళు. యిర్మీయా, నేను పిల్లోడయ్యా, నేను ఎలాగో బాలుడనని నీవు అనవద్దు. కట్టుటకు, పెళ్ళగించుటకు, నాటుటకు, పరద్రోయుటకు, స్థిరపరచుటకు నిన్నెన్నుకున్నా. నీ నోట నా మాట ఉంది అంటాడు. ఆమోసు నువ్వు వెళ్ళు. నేనేంటమేంటి ప్రభువా, నేను పశువులు కాపరిని. దేవుడు నిర్ణయం మార్చుకోవాలా, నువ్వే వెళ్ళు, నిన్ను నేను వాడుకుంటాను అన్నాడు. ఆమేన్. గొర్రెల దొడ్డిలో నుంచి నేను నిన్ను బయటికి తీసుకొని వచ్చాను అంటాడు దావీదుతో. నువ్వు అనుకుంటున్నావు నేను బలహీనుణ్ణి, మా ఎవరికి ఒక ఆయన అంటాడు, పరాక్రమశాలి అయిన బలాఢ్యుడా లెగు అంటే, దేవా ఎందుకు పెద్ద పెద్ద బిరుదులు నాకు ఇస్తావు, ఏమైందా నీకంటే ఇశ్రాయేలీలలో నా వంశము అల్పమైనది, మా ఇంట్లో నేను చిన్నోడిని, పైగా నీవు నా దగ్గరకు వచ్చి పరాక్రమశాలి అయిన బలాఢ్యుడా లే. అసలు బలం ఎక్కడుంది ప్రభువా? మిద్యానీయులకు భయపడి పారిపోయి గానుగు చాటును చూసుకొని ఏది కూర్చొని గోధుమలతో నూర్చుకుంటున్నా, దొలగొట్టుకుంటున్నా. ఈయన అంటాడు, బాబు నువ్వే లేరా? ఎవరు? గిద్యోను, నువ్వు లేకు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీవు అనుకుంటూ ఇది నా వల్ల కాదు అని అనుకుంటున్నా, కానీ దేవుని ఆత్మ చెబుతుంది, నీ ద్వారా, నీతోనే, నీ వల్ల కాదనే పనిని నీతోనే నేను చేయిస్తా. పర్సన్ మార్చలైన పర్సన్ మార్చల. ఎవరి దృష్టి ఎవరి మీద అయితే దృష్టి పడిందో వాళ్ళని దీవించాడు, వాళ్ళని స్థిరపరిచాడు, వాళ్ళని వాడుకున్నాడు, వాళ్ళ ద్వారా అద్భుతాలు.
దేవుని బిడ్డ, కొరింథీ పత్రిక పన్నెండు నాలుగు, కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కటే.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కటే. మరియు పరిచర్యలు నానా విధములుగా
మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే.
ప్రభువు ఒక్కడే.
అనంతు కిందకు వచ్చిన తర్వాత నానా విధములైన కార్యములు గలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించువాడు దేవుడే.
కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరి ప్రయోజనం కొరకు
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడును.
ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత.
గిద్యోను మిద్యానీయులను గెలిచిన, యెహెజ్కేలు ఎండిన ఎముకలను జీవింపజేసిన, దావీదు గొలియాతును గెలిచిన, ప్రియ దేవుని బిడ్డలారా, మోషే బండ నుండి నీళ్ళిచ్చిన, ఎర్ర సముద్రం చీల్చిన, అది వాళ్ళ గొప్పతనము కాదు, వాళ్ళ వెనకుండి నడిపించిన దేవుని కృప అయ్యున్నది. కృపావరాలు నానా రకములుగా ఉన్నది అని అన్నిటినీ జరిగించువాడు దేవుడే. ఆ పరిశుద్ధాత్మ, ఆ ఆత్మ ఒకనికి బుద్ధినిస్తుంది, కిందకొస్తే మరి ఒకనికి ఆత్మను అనుసరించి జ్ఞానం వస్తుంది. ఆత్మ వలన ఒకనికి బుద్ధి వస్తుంది, ఆత్మ వలన జ్ఞానం వస్తుంది, ఆత్మ వలన విశ్వాసం వస్తుంది, ఆత్మ వలన స్వస్థత వస్తుంది, ఆత్మ వలన అద్భుత కార్యములు చేస్తావు, ఆత్మ వలన ప్రవచన వరాలు వస్తాయి, ఆత్మ వలన ఆత్మ వివేచన వరాలు వస్తవి. ఆత్మ వలన నానా విధమైన భాషలు మాట్లాడతావు, ఆత్మ వలన భాషల అర్థాన్ని కూడా చెప్తావు. ఒక్క పరిశుద్ధాత్మే. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ ఆత్మ అనుభవంలోనికి ఎవరైతే నడపబడతారో వారిని దేవుడు నింపేవాడై ఉన్నారు. అనేక సంవత్సరాల నుంచి నీ ఇంట్లో ఉన్న సమస్యను యేసయ్య ఈ ఉదయం తీసివేయాలని ఇష్టపడుతున్నాడు. మీ సమస్యను మీ చేతితో పట్టుకోండి. నీ విజయానికి ఇది అది అడ్డుగా ఉన్నది అనే సమస్యను నీ కుడి చేత్తో పట్టుకోండి. మీ సమస్య ఇప్పుడు ఎక్కడ ఉంది? మా చేతిలో ఉంది. నేను ప్రార్థన చేయబోతున్నాను, నమ్మి దాన్ని దూరంగా విసిరేయండి. అద్భుతమైన విడుదల దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రభువా, మా సమస్యకు మేమే పరిష్కారం అన్నావు, మా ద్వారా విజయం వస్తుందన్నావు. మమ్మల్ని భయపెడుతున్న సమస్య ఇప్పుడు మా చేతిలోనికి ఇమిడిపోయింది.
అది అప్పు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అసమాధానం కావచ్చు, శత్రువు కావచ్చు, ముయ్యబడిన మార్గాలు కావచ్చు. యేసయ్య, ఈ ఉదయకాలము ఆ సమస్య ఈ బిడ్డల చేతిలో ఉన్నది నాయన. వారిని వారు బయట దానిని వారు బయటికి విసిరబోతున్నారు. అది దాటిపోవాలి, అది దాటిపోవాలి. అలనాడు సంహార దూత దాటిపోయిన రీతిగా అది దాటిపోవాలి. ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రమేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడున్న బిడ్డల సమస్యలను నీ చేతికి అప్పగించి ప్రార్థన చేస్తున్నాను. వాటిని దేవా, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వాటిని బయటికి విసరండి. విసిరివేస్తున్నారు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. నీవు గొప్ప దేవుడు, మహోన్నతుడా ప్రభువా. పరిశుద్ధ ఆత్మ ద్వారా నీ కుమారుడుగా మేము స్థిరపరచబడ్డాం. ఆ ఆత్మ ద్వారా బుద్ధి, ఆ ఆత్మ ద్వారా జ్ఞానము, ఆ ఆత్మ ద్వారా స్వస్థత, ఆ ఆత్మ ద్వారా వివేచన వస్తుందని మాతో మీరు మాట్లాడారు. యేసయ్య, నీ ఆత్మను మేము పొందుకునే కృపను దయచేయండి. బిడ్డలందరితో మీరు మాట్లాడారు, బిడ్డలందరినీ మీరు దర్శించారు. ఈ వాక్య బలంతో వారు వెళుతున్నారు. ఈ రోజు నుంచి వారి కుటుంబంలో అద్భుతమైన వార్తలు వినాలి. వారి వ్యాపారాన్ని గురించి అయ్యి, వారి ఉద్యోగాలు, వారి కుటుంబాలు, వారి యొక్క సమస్యలు, అప్పులు, బలహీనతలు యేసు నామములో అవి తీరిపోయి అని రాలి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను నీ చేతిలో అప్పగిస్తున్నాను. ఎగ్జామ్కు సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నారు. సంవత్సరం అంతా చదివారు. వారి సబ్జెక్టులు వారికి భారంగా ఉండకూడదు. వారు చెయ్యగలిగినంత బలహీనంగా వాటిని మార్చారు. వాటిని జయించగలిగే మానసిక ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. ప్రతి సబ్జెక్టులో విజయాలు చూసే కృపను దయచేయండి. ఇది విజయపు ఉదయము, ఇది ఆశీర్వాదపు ఉదయము, ఇది గెలుపు ఉదయము, ఇది సంతోష ఉదయము, ఇది పండుగ ఉదయము. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దీవించండి. ఎవరైతే నమ్మి సమస్యలు బయటికి తీసివేశారు వారందరికీ ఒక నూతన ఉదయాన్ని విడుదల దయచేయండి. యేసు నామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరికీ.